మూడు రాజధానులు అంటూనే వైసీపీ నిండా మునిగింది అన్న సంగతి వైసీపీ నేతలు ఇప్పటికీ గ్రహించలేకపోతున్నారు. అమరావతి ముంపు ప్రాంతం, అమరావతి కమ్మరావతి, ఇది రాష్ట్ర రాజధాని కాదు శ్మశానం. ఈ ప్రచారాలే వైసీపీని రాజకీయంగా నిండా ముంచేశాయన్న సంగతి వైసీపీ అధినేత సైతం ఇప్పటికీ ఒప్పుకోలేకపోతున్నారు. అధినేత బాటలోనే నాయకులు అన్న చందంగా వైసీపీ బడా నాయకుల నుంచి చోటామోటా నేతలు, ఆ పార్టీ కార్యకర్తలు అందరూ అప్పటి నుంచి ఇప్పటి వరకు రాజధాని అమరావతిపై విషం చిమ్ముతూనే ఉన్నారు. అమరావతి మునిగిపోయింది, అమరావతికి వరదలు, నదులను మరిపిస్తున్న నవనగరాలు, చెరువులను తలపిస్తున్న నిర్మాణాలు అంటూ అవే అవహేళనలు, అవే వెక్కిరింపు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక రాష్ట్ర రాజధానిపై ఈ రకంగా విషం చిమ్మే ప్రతిపక్షం ఒక్క ఏపీకే సాధ్యమనేలా వైసీపీ అమరావతి రాజకీయంతో మునిగిపోతోంది. గత నాలుగు రోజుల నుంచి రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలతో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వర్షాల కారణంగా స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. అటు తెలంగాణ, చెన్నై, ముంబైల్లో సైతం వర్షాలు ఆయా రాజధానులను ముంచేశాయి. కానీ ఏ రాష్ట్రంలోనూ ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు తమ రాష్ట్రంపై, తమ రాష్ట్ర రాజధానిపై వైసీపీ మాదిరి నీచ రాజకీయానికి పాల్పడడం లేదు. భారీ వర్షాలతో ఏపీలోని రాజధాని అమరావతిలో సైతం నీరు చేరింది. అయితే ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు కేతిరెడ్డి అమరావతిలో పులస చేప పట్టి తెస్తా అంటూ వెటకారంతో కూడిన విమర్శలు చేస్తున్నారు. ఎన్నాళ్లుగా ఎంతో విలువైన పులస చేప ఒక్క గోదావరి జిల్లాకు మాత్రమే పరిమితమైంది. ఇక నుంచి రాష్ట్ర రాజధాని అమరావతిలో సైతం ఈ పులస చేపను పట్టుకునే అవకాశం వచ్చిందంటూ అమరావతిలో చేరిన వరద నీటిని ఉద్దేశించి వ్యంగ్యంగా విమర్శించారు కేతిరెడ్డి. దీంతో ఇప్పటికీ రాజధాని విషయంలో వైసీపీ బుద్ధి మారలేదు అనేది స్పష్టమైపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ మూడు రాజధానుల నిర్ణయానికి తోడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వైసీపీ పతనాన్ని ఏ విధంగా అయితే నిర్దేశించాయో, ఇప్పుడు రాజధానిపై వైసీపీ కక్కుతున్న నీలి విషం రానున్న ఎన్నికల్లో వైసీపీ పతనానికి పునాదులు తవ్వుతున్నాయనేది వైసీపీ నాయకులు గ్రహించేలోపే వైసీపీకి జరగాల్సిన నష్టం జరిగిపోతోందన్న టాక్ వస్తోంది. ఇదిలా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాజధానిపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అందుకు తగ్గట్టుగానే నిర్మాణాలు జరుగుతున్నాయి. కేంద్రం సహకారంతో నిధుల సమస్య లేకుండా చూస్తున్నారు సీఎం చంద్రబాబు. కాంట్రాక్టర్లు వేగంగా పనులు చేసేలా ఎకోసిస్టమ్ను రెడీ చేశారు. అన్ని విధాలుగా పనులు జరుగుతున్నాయి. ప్రైవేట్ పెట్టుబడుల కోసం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా ఓవైపు అయితే మరోవైపు కొంతమంది పనిగట్టుకుని మరీ అమరావతిపై విష ప్రచారం చేస్తున్నారు. వర్షాలు పడితే చాలు అమరావతి మునిగిపోయిందంటూ వచ్చేస్తున్నారు. పోనీ అలా మునిగిపోయిందంటే అది ఉండదు. అక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఏదైనా వాగు పొంగితే ఆ ఫోటోలు, వీడియోలు పట్టుకొచ్చేసి సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తున్నారు. ఐకానిక్ టవర్లు కట్టడానికి పునాదులు తీస్తే ఆ పునాదుల్లో నీరు చేరితే అది మునిగిపోయిందంటారు. వాళ్ళు ఇల్లు కట్టేటప్పుడు పునాదులు తీసినప్పుడు వర్షం పడితే నీళ్లు చేరక ఏం చేరతాయి? ఎంత పెద్ద వర్షం పడినా అమరావతిలో ఒక్కరోజు కూడా పనులు ఆగలేదు, శరవేగంగా జరుగుతున్నాయి.
క్షేత్రస్థాయిలో చూసేవారికి మాత్రమే ఇది తెలుసు. అమరావతిలో నివసించేవారు ఒక్కరు కూడా తమ ప్రాంతంలో నీళ్లు నిలబడిపోయాయని ఫోటోలు పెట్టరు. బయట వాళ్లే ఫేక్ ఫోటోలతో ఏడ్చేస్తున్నారు. అమరావతి కాల పరీక్షకు నిలిచిన రాజధాని, దేవతల రాజధాని పేరు పెట్టుకున్న అమరావతిని గత ఐదేళ్లు శిథిలంగా మార్చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. శ్మశానమని పిలిచేదాకా చేశారు. అంతేనా, కులముద్ర వేశారు. వారున్నంతకాలం అమరావతిపై ఎంత కుట్ర చేయాలో అంతా చేసేశారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. అమరావతికి పెట్టుబడులు రాకుండా తప్పుడు ప్రచారాలతో హోరెత్తిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఎవరికి లాభం కలుగుతుంది? ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం కాని రాజధానిపై ఎందుకు ఇంత తప్పుడు ప్రచారాలు చేయాలనుకుంటున్నారు? అమరావతి ఇప్పుడిప్పుడే మళ్లీ పరుగందుకుంటోంది. అభివృద్ధి పనులు చురుగ్గా సాగుతున్నాయి. కానీ కొంతమంది గుంపులు గుంపులుగా మీద పడిపోతూ దుష్ప్రచారం చేస్తున్నారు. సోషల్ మీడియా అకౌంట్ ఉందని, రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చిందని ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు ప్రచారాలు చేసేవారికి తగిన బుద్ధి చెప్పాల్సి ఉంటుందన్న టాక్ వస్తోంది. ఇలాంటి వారి ఏడుపులే అమరావతికి దీవెనలవుతాయంటున్నారు. రాష్ట్రానికి, ప్రజలకు అభివృద్ధి రథచక్రంగా మారుతోంది. ఒక్కటి మాత్రం నిజం, వీరంతా ఎంతగా ఏడుస్తున్నారంటే ఖచ్చితంగా అమరావతి పురోగతిలో ఉందని అర్థం చేసుకోవచ్చు అంటున్నారు. ఇదిలా ఉంటే గత ఐదేళ్లు వ్యవహరించిన తీరుతో దేశవ్యాప్తంగా అసహించుకున్నా గానీ దాని నుంచి పాఠం నేర్చుకోకుండా ఇప్పటికీ అదే విష ప్రచారం చేస్తున్నారు. ఈ విషయంలో జగన్కు ఎవరు సలహా ఇచ్చారు, లేదంటే ఆయనే ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియదు కానీ మొత్తానికి అమరావతి విషయంలో చేసిన పొరపాటు జగన్కు పూడ్చుకోలేని నష్టంగా మారిపోయింది. సరే, ఇప్పటికైనా అమరావతి ప్రాధాన్యత, రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ను జగన్ గుర్తిస్తున్నారా అంటే అది కూడా లేదనే మాట వినిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.